Hello అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే పునుగులు. ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోయినా, లేదు అంటే ఇడ్లీలో తిని తిని బోర్ కొట్టినా ఇలాగా ఇడ్లీ పిండితో ఒక్కసారి పునుగులను ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ రెండు రకాల పునుగులను చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల దాకా ఇడ్లీ పిండిని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ప్లెయిన్ పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, తర్వాత మసాలా పునుగులను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల మైదా, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మనం ముందే వేసుకుంటాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. మొత్తం అంతా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఇడ్లీ పిండితో పునుగులని వేసుకోవాలి. అయితే ఇడ్లీ పిండిలో మనం ఆల్రెడీ సోడా కూడా వేస్తాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. వీటిని లో మీడియం ఫ్లేమ్లో ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడే రెండు ప్లెయిన్ పునుగులు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మసాలా పునుగులు చూద్దాము. ముందుగా కలిపెట్టుకున్న ఇడ్లీ పిండి, మైదా ఇంకా బియ్యం పిండి మిశ్రమంలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే ఫైనల్గా కరివేపాకుని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని హీట్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా పునుగులని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనము లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫైనల్గా వీటిని చట్నీతో కానీ లేదు అంటే ఏదైనా పచ్చడితో కానీ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పుంటికూరతో ఈ పునుగులని టేస్ట్ చేయబోతున్నాను. అంతేనండి, ఒకే పిండితో రెండు రకాల పునుగులని, ప్లెయిన్ పునుగులు అలాగే మసాలా పునుగులని ఎలా ట్రై చేసుకోవాలో చూసేసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.